అధికారాంతమున చూడవలే ఆయ్యే సౌభాగ్యములు అంటారు. అంటే ఊరికనే అనరు. నిన్న మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి తిరుగులేనటువంటి అధికారాన్ని చెలాయిస్తూ వివిధ రకాలైనటువంటి ఇష్యూస్ మీద కానీ వివిధ అంశాల మీద కానీ ప్రతిపక్షాలను సంప్రదించడము, లేదంటే రాజకీయంగా ఏకాభిప్రాయాన్ని సాధించడము, అంటే స సర్వజన సమ్మతితో ముందుకెళ్ళడం లాంటివి చేయకుండా ఏకఛత్రాధిపత్యంగా ఏకపక్షంగా అనేక నిర్ణయాలు తీసుకుంటూ తాను అంటే తాను రానున్నటువంటి ముప్పై ఏళ్ళకి ఈ రాష్ట్రానికి తానే అధిపతి అన్నట్లుగా వ్యవహరిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు ప్రతిపక్షంలోకి వెళ్ళడంతో పాటు రకం రకరకాలుగా గతంలో ఐదేళ్లలో చోటు చేసుకున్నటువంటి అనేక లోపాలు కావచ్చు, అవినీతి కార్యకలాపాలు కావచ్చు, సహజ వనరులు కావచ్చు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి తెలుగుదేశము, అటు Janasena, ఈ ఎన్డీఏ కూటమి మూడు రకాల అంటే ముప్పేట దాడి చేయడంతో పాటు మూడు రకాలుగా నిర్బంధించి ఆయన్ని శాశ్వతంగా రకరకాల కోణాల్లో ఆయన పైన కేసులు నమోదు చేసేందుకు మొత్తం ప్రక్రియను సిద్ధం చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఇందుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంలో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసుల దర్యాప్తుని వేగవంతం చేయించడం ద్వారా అదొకటి. తర్వాత కేంద్రంలోనే ఇటీవల మనం చూసాము, లోక్సభలో మాట్లాడుతూ సీఎం రమేష్ అంటే చంద్రబాబు నాయుడికి సన్నిహితంగా ఉండేటటువంటి భారతీయ జనతా పార్టీ సభ్యుడు మాట్లాడుతూ సిబిఐ ఈడీ గతంలో ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నటువంటి పరిణామాల మీద వివిధ ప్రాజెక్టుల్లో చోటు చేసుకున్నటువంటి అవినీతి, సహజ వనరుల దోపిడీ మీద దర్యాప్తు జరపాలి, విచారణ చేపట్టాలంటూ డిమాండ్ చేయడం లోక్సభలో. దాన్ని అంటే ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర దర్యాప్తు సంస్థను సైతం రంగంలోకి దింపేందుకు ఒక ప్రక్రియను సిద్ధం చేస్తోంది అని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే వాటికి ఉండేటటువంటి సాధన సంపత్తి కేంద్ర ప్రభుత్వానికి అంటే వివిధ దేశాల్లో ఇతర దేశాలకు కనుక తరలి వెళితే ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి నిధులు కానీ మారుమారు రూపాల్లో కానీ హవాలా రూపంలో కానీ బెనామీల రూపంలో కానీ ఇతర దేశాల్లో ఉండే బ్యాంకుల్లో డిపాజిట్లు అయినా ఇవన్నీ దర్యాప్తు చేసేటటువంటి సామర్థ్యము కేంద్ర సంస్థలకు ఉంటుంది. అందువల్ల ఈ ఈ కోణంలో కేంద్ర దర్యాప్తు సంస్థల రంగంలో దింపడం ద్వారా గత ప్రభుత్వాన్ని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని ఇరుకున పెట్టేందుకు, జగన్మోహన్ రెడ్డిపై కేసులు నమోదు చేసేందుకు ఒక ప్రక్రియ. ఇంకా రాష్ట్రంలో సిబిసిఐడిని కావచ్చు, సిఐడి ఇతరత్ర ఏజెన్సీల రంగంలో దింపడం ద్వారా వివిధ డిపార్ట్మెంట్లు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కాలంలో పనిచేసినటువంటి ఉన్నతాధికారుల ద్వారానే ఫిర్యాదు చేయించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి మీద కేసులు నమోదు చేసి సిఐడి ప్రక్రియ ద్వారా ముందుకు వెళ్ళడానికి, న్యాయస్థానాల్లో కేసులు వేయడానికి ఇక్కడ మరో దశ సిద్ధమవుతోంది. ఇది రెండు చాలా వేగవంతంగా చేయాలని. ఇంకోవైపు చూస్తుంటే కనుక ప్రత్యేక దర్యాప్తు ఏజెన్సీలు అంటే సిట్ అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముల్ని న్యాయ ప్రక్రియ ద్వారా ఏర్పాటు చేయడం ద్వారా మరో అంటే ఏకసభ్య కమిషన్లు కానీ ద్విసభ్య కమిషన్లు కానీ ఏర్పాటు చేయడం ద్వారా మరో రకంగా మూడు రకాలుగా అప్పటి నెలకొన్నటువంటి ప్రభుత్వాన్ని, అది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని ఇరుకున పెట్టడానికి, తర్వాత అతన్ని నిరంతరము న్యాయ న్యాయస్థానాల్లోకి కేసులను ఎదుర్కోవడానికి తిరిగేందుకు, కేసులు పెట్టడం ద్వారా సీరియస్ కేసులు అయితే కనుక జైలుకు పంపేందుకు, ఒక ఒకవైపు కేంద్ర దర్యాప్తు సంస్థలు పెట్టినటువంటి కేసులు ఎప్పుడు తేలుతాయో తెలియదు కనుక ఇమ్మీడియట్గా రానున్నటువంటి మూడు నాలుగు నెలల నెలల కాలంలోనే ఒక పకడ్బందీ అంటే ప్రాథమికమైనటువంటి ఆధారాలని నమోదు చేసి బేసిక్ ఎవిడెన్స్ని, ప్రైమా ఫేసి ఎవిడెన్స్ని సిద్ధం చేసుకుని పకడ్బందీగానే కేసులు పెట్టడం ద్వారా ఒక కేసు తర్వాత ఒకటి అలా సిద్ధం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ ఇటీవల ఢిల్లీకి వెళ్ళి కేంద్ర కేంద్రానికి ఒక హెచ్చరికని, అదే సంస్ సమయంలో రాష్ట్రానికి అంటే రాష్ట్రంలో శాంతి భద్రత లోపించే అంటూ రాజకీయంగా దాడి చేసేందుకు ప్రయత్నించినటువంటి జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలకి అంటే అతనికి అంత వెసులుబాటు ఇవ్వడానికి కానీ, లేదంటే అతనికి అంత రాజకీయ అవకాశం కల్పించడానికి కానీ వీలు లేకుండా వివిధ రకాలైనటువంటి దర్యాప్తు సంస్థల ద్వారా ఆయన పైన కేసులు నమోదు చేసి బిగించాలి, ఆయన చుట్టూ వలయం బిగించాలి అనేటటువంటి ధోరణిలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు కదులుతుంది. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి పార్టీలో మిగిలిన వాళ్ళు ఎవరు నిజంగా జగన్మోహన్ రెడ్డి కనుక మాట్లాడేటటువంటి స్వేచ్ఛ నిర్బంధంలో ఉంటే మిగిలిన వాళ్ళు ఎవరు కూడా దాడి చేసేటటువంటి పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఆ పార్టీలో ఉండేటటువంటి మిగిలిన నాయకులకి అంత అంతటి స్వేచ్ఛ కానీ అంతటి ప్రచారం అంటే జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ప్రాబల్యం ప్రాచుర్యం లేదు కనుక వాళ్ళ వాయిస్ ప్రజల్లోకి వెళ్ళేందుకు అవకాశం లేదు. ఇదే సమయంలో గడిచినటువంటి ఐదేళ్లలో చోటు చేసుకున్నటువంటి అక్రమాలు, అవినీతి, సహజ వనరులు మైన్స్కి సంబంధించి, ఇసుకకు సంబంధించి, అదే సమయంలో మద్యం మద్యానికి సంబంధించి ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఇక్కడ కాంట్రాక్టులు కుదుర్చుకోవడం, ఇవన్నీ కొనుగోళ్లకు సంబంధించి ఇవన్నీ వీటన్నిటిని పైన చోటు చేసుకున్నటువంటి అక్రమాలని జాతీయ స్థాయిలో సైతం ప్రచారంలో పెట్టాలి. తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క మొరేలను దెబ్బతీయాలని సైతము రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైనటువంటి కసరత్తు చేస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ రానున్న కాలం అనేది జగన్మోహన్ రెడ్డికి చాలా విషమ పరీక్ష, రాజకీయంగాను నైతికంగాను సైతం చాలా కష్టాలు. అదే సమయంలో చట్టపరంగా ఆయన్ని ఇరికించేందుకు రకరకాలైనటువంటి రూపాల్లో రకరకాలైనటువంటి అస్త్రాలతోటి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఖచ్చితంగా గతంలో ఐదేళ్లలో జరిగినటువంటి లోపాలను చూస్తే కనుక ఎక్కడో చోట కీలకమైనటువంటి ఇష్యూలోనే ఇరుక్కునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.